అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట నలభై ఒకటవ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. చిత్కళానంద కలికా ప్రేమ రూపా ప్రియంకరీ నామపారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి. చిత్కళ శ్రీమాత యొక్క తేజస్సు తీవ్రమైన ధ్యాన దశలో చిత్కళలుగా దర్శనమిస్తుంది. ఆమె చిత్కళారూపిణి. ఆనంద కళిక. కళిక అంటే నిశ్చలంగా వెలిగే జ్యోతి. నిశ్చలమైన ఆనందాన్ని ప్రసాదించే శ్రీమాతను ఆనంద కళిక అని వర్ణించారు. జ్ఞానమే ఈ ఆనందం. జ్ఞానజ్యోతి యొక్క వెలుగే ఈ ఆనంద కళిక. ప్రేమ రూప శ్రీమాత జీవరాశులన్నిటినీ ప్రేమించే తల్లి. తల్లికి బిడ్డలెంతటి మందబుద్ధులైనను ప్రేమ తప్ప ద్వేషముండదు. శ్రీమాత మూర్తీభవించిన ప్రేమామయి. ప్రియంకరి శ్రీమాత అర్హులైన ఆశ్రితులకు శ్రేయస్కరములైన అన్ని విధములైన ప్రియములను వనగూర్చును. ఆమె ప్రియంకరి. నామపారాయణ ప్రీత ఆడంబరమైన అలంకరణలు, నైవేద్యాలు, శబ్ద ప్రధానమైన పూజా ప్రక్రియల కంటే భక్తితో మనసు లగ్నము చేసి శ్రీమాత యొక్క స్తోత్రనామాలను పారాయణం చేయుటయే శ్రీమాతకు మిక్కిలి ప్రీతికరం. నంది విద్య పరమశివుని తాండవ నృత్యానికి పరవశించిపోయిన ఆయన వాహకుడైన నంది కూడా నృత్యం చేస్తుండెను. శివుడు సంతసించి తాను అగస్త్యాదులకు బోధించిన శివకవచమును నందికి కూడా బోధించారు. ఆ మంత్ర సాధనచే నంది నందికేశ్వరుడయి దేవతా పదవిని పొందాడు. అతడు ఉపాసించిన విద్య నంది విద్యగా ప్రసిద్ధిగాంచింది. శ్రీమాత నంది విద్యా స్వరూపిణి. నటేశ్వరి పరమశివుడు నటరాజు, శ్రీమాత నటేశ్వరి. సప్తతాళ లయ అభినయ విన్యాసాలతో శ్రీమాత ప్రదర్శించు లాస్యము పరమానందకరమైనది. ఆమె నటేశ్వరి. శ్రీమాత సర్వకళా ప్రపూర్ణ. నూట నలభై రెండవ శ్లోకం. మిథ్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తిరూపిణి లాస్యప్రియాలయకరీ లజ్జారంభాదివందిత. మిథ్యా జగదధిష్టాన. మిథ్య అనగా అసలే లేనట్టిది అని అర్థం కాదు. కొన్నాళ్ళు ఉన్నట్టు కనిపించి తరువాత ఉండనిది, క్షణక్షణము మారుతూ కొన్నాళ్లకు ఉండనట్టిది, శాశ్వతము కానట్టిది అని అర్థం. అందుచేత సృష్టి జరిగినప్పుడే అది లయశీలము అని తెలిసి ఉన్న జ్ఞానులు బ్రహ్మసత్యం, జగత్తు మిథ్య అని అన్నారు. బిడ్డ జన్మించినప్పుడే మరణమును కూడా తోడ్కొని వచ్చునని తెలుసుకొనవలెను. మిథ్య జగదధిష్టాన అనగా శ్రీమాత ఇటువంటి మిథ్య అనబడు నశ్వర జగత్తును అధిష్ఠించి ఉన్నది అను భావం.
తన భక్తులకు ఈ నశ్వరమైన మిథ్యా జగత్తులోని స్థిర నివాసుల వలె ఏవేవో కోర్కెలతో మనస్సును నింపుకోకుండా మోక్ష పదవిని పొందించగల జ్ఞాన సముపార్జన చేయుటకు శ్రీమాత ప్రేరణ కలిగిస్తుంది. ముక్తిద భక్తులకు లౌకిక బంధనాల నుండి విముక్తిని కల్పించి వారికి శాశ్వతమైన మోక్ష పదమును శ్రీమాత అనుగ్రహిస్తుంది. అందుచేతనే ఆమెను మోక్షద అన్నారు. ముక్తి రూపిణి శ్రీమాత ముక్తి స్వరూపిణి అంటే మూర్తీభవించిన ముక్తికాంత. తాను సర్వసమర్థ అయిన దేవి కాకపోతే ఇతరులకు ఎట్లా ముక్తినివ్వగలదు? పరమశివునికి గల శక్తులన్నీ పరమేశ్వరి అయిన శ్రీమాతకు కూడా కలవు. అందుచేతనే ఆమె మోక్షమును ప్రసాదించగలదు. లాస్యప్రియ. లాస్యం అనగా చేతులు, చేతి వేళ్ళు, కనులు, కనుబొమ్మలు, నుదురు, ముద్రలు, పాదములతో అభినయ భావ ప్రదర్శనలతో లలిత లలితంగా చేయబడిన నృత్యం. దీనికి పార్వతీదేవియే రూపకల్పన చేయుటచే శ్రీమాతను లాస్యప్రియ అన్నారు. లయకరి. ఆధ్యాత్మిక సాధనలలో ధ్యానము ఉత్కృష్టమైనది. దానికంటే పరమోత్కృష్టమైనది సమాధి అంటే లయము. ఇదియే చరమదశ. శ్రీమాత ఇట్టి లయమును అర్హులైన ఆశ్రితులకు అనుగ్రహిస్తుంది. అందుచేత ఆమెను లయకరి అని స్తుతించారు. లజ్జ అంటే సిగ్గుపడే స్వభావము కలది. దానినే హ్రీం అని అంటారు. హ్రీమతి, హ్రీంకారి అని శ్రీమాతను స్తుతించారు. లజ్జ అంటే సిగ్గుపడుటయను సామాన్యపు అర్థము. స్త్రీ సహజమైన సిగ్గును సూచిస్తుంది. కానీ ఇచ్చట లజ్జ అంటే ఇంకా లోతైన భావములతో అర్థం చేసుకోవాలి. చేయరాని పని జరిగినప్పుడు లజ్జ, పొగడ్తలను వినుటకు లజ్జ, కర్తవ్య కర్మలను చేయునప్పుడు లజ్జ, ఇతరుల చేత నీతులు చెప్పించుకొనవలసిన వచ్చినప్పుడు లజ్జ. స్త్రీలయందు వినయ విధేయతలతో కూడిన నమ్రతను లజ్జ అంటారు. ఉండదగిన ఇటువంటి లజ్జను శ్రీమాత తన భక్తుల యందు పెంపొందిస్తుంది. రంభాది వందిత. పరమేశ్వరుని పార్వతీ రూపిణి అయిన శ్రీమాతను నిత్యము తమ నాట్య కళాకౌశలముతో అలరించు అప్సరసలైన రంభ, మేనక, ఊర్వశి మొదలైన దివ్యాంగనలచే పూజింపబడు శ్రీమాతను రంభాది వందిత అని స్తుతించారు. నూట నలభై మూడవ శ్లోకం. భవదావ సుధావృష్టి పాపారణ్య దవానల దౌర్భాగ్యతూలవాతూల జరాద్వాంతర విప్రభ.
భవదావ సుధా వృష్టి. భవము అంటే సంసారం. ఈ సంసారము దావాగ్ని వంటిది. ఈ దావాగ్నిలో జీవి దహించుకుపోతుంటాడు. అటువంటి సంసార తాపాగ్ని శమించాలంటే శ్రీమాత యొక్క కరుణా కటాక్షమనే అమృత వృష్టి చాలా అవసరం. శ్రీమాత సంసారమగ్నులైన జీవులను రక్షించే అమృత వృష్టిని కురిపిస్తుంది. పాపారణ్య దవానల. శ్రీమాతను ఆశ్రయించి ఆరాధించు భక్తుల యొక్క అరణ్యముల వంటి పాప సముదాయములను శ్రీమాత యొక్క అనుగ్రహము దావాగ్ని అంటే అరణ్య అగ్నిజ్వాలల వలె దహించి వేస్తుంది. కావున ఆమెను పాపారణ్య దవానలాం అన్నారు. దౌర్భాగ్య తూలవాతూల. పూర్వజన్మల దుష్కర్మల వల్లను ప్రస్తుత జన్మల దుష్కర్మల వలనను మానవునకు అనేక రకములైన దౌర్భాగ్యములు సంభవిస్తుంటాయి. ఎలాంటివంటే దారిద్ర్యము, అవమానము, సంతానలేమి, అధిక సంతానము, రోగములు, అశాంతి మొదలైనవి. శ్రీమాత అనుగ్రహమును సంపాదించిన భక్తుల యొక్క దౌర్భాగ్యములు సుడిగాలికి కొట్టుకొని పోబడిన గడ్డి పోచల వలె పటాపంచలవుతుంది. అందుచేతనే శ్రీమాతను దౌర్భాగ్య తూలవాతూల అని వర్ణించారు. జరాధ్వాంతర విప్రభ. శ్రీమాత యందు విశ్వాసము మనస్సు నిలుపుకొన్న వృద్ధుల యొక్క బాధలను శ్రీమాత కారు చీకట్లను తొలగించి వేయు సూర్య తేజస్సుల వలె తొలగించును. అందుచేత ఆమెను జరాధ్వాంత రవిప్రభ అని పొగిడారు. నూట నలభై నాలుగవ శ్లోకం. భాగ్యాబ్ధిచంద్రికా భక్త చిత్త కేకి ఘనా ఘనా రోగపర్వతదంభోళిర్మృత్యుదారుకుటారికా. భాగ్యాబ్ధి చంద్రిక. సౌభాగ్యములు కూడా పూర్వజన్మల ప్రస్తుత జన్మల సుకృతముల వలననే లభిస్తుంది. అవి ఎట్టివి అనగా ఐశ్వర్యము, సత్సంతానము, దైవభక్తి, ఆరోగ్యము, మనశ్శాంతి, సత్కీర్తి, సత్సంగము, సత్ప్రవర్తన, దాన దయా దాక్షిణ్య గుణములు మొదలగునవి. పౌర్ణమి నాటి చంద్ర దర్శనముతో సాగరము ఉప్పొంగిపోవునట్లు శ్రీమాత యొక్క అనుగ్రహ కాంతి సోకగానే సౌభాగ్య సాగరము పొంగివచ్చును. అంటే శ్రీమాత యొక్క అనుగ్రహమును పొందగలిగిన భక్తుల సౌభాగ్యములు ఒక్కొక్కటిగా తరలివస్తుంది. శ్రీమాత భాగ్యాబ్ది చంద్రిక కదా. భక్త చిత్త కేకి ఘనా ఘన. ఇక్కడ ఘనా ఘన అంటే వర్షపు నల్ల మేఘములు. వర్షపు నల్ల మేఘములు కనిపించగానే కేకి అంటే నెమళ్ళు పరవశించిపోయి నాట్యం చేస్తాయి. కోరికల తాపముచే ఎండిపోయి బీడుబారిన భక్తుల మానసములు శ్రీమాత యొక్క నామస్మరణ అనే చల్లని వర్షపు ఛాయలు సోకగానే నెమళ్ళ వలె నిశ్చింతగా పురివిప్పి నాట్యము చేస్తాయి.
రోగపర్వత దంభోళి. ఒకప్పుడు పర్వతాలకు రెక్కలుండేవట. ఎగిరే పర్వతాలు లోకాలకు హానికరమని ఇంద్రుడు తన వజ్రాయుధముతో ఆ రెక్కలని నరికివేయగా పర్వతాలు ఎక్కడివక్కడ పడి ఉన్నవి. మానవులకు దుష్కర్మల ఫలితంగా పర్వతముల వలె రోగాలు ముట్టు పెడుతూ ఉంటాయి. శ్రీమాతను ఆశ్రయించి పశ్చాత్తాపంతో ప్రార్థించి ఆమె యొక్క పవిత్ర నామ స్తోత్రాలు చేస్తుంటే ఆ రోగ పర్వతాలను వజ్రాయుధము వలె ఆమె ఖండించి వేస్తుంది అని అర్థం. మృత్యుదారు కుటారిక. మృత్యువనే కట్టెకు శ్రీమాత యొక్క గొడ్డలి పెట్టు. కానీ దాని అర్థము శ్రీమాత మృత్యువే లేకుండా చేయునని మాత్రం కాదు. జన్మ సంభవించినప్పుడు మృత్యువు కూడా అనివార్యమే అవుతుంది. కావున మృత్యువు లేకుండా ఉండాలంటే జన్మయే లేకుండా చేసుకోవాలి. అది జ్ఞానము ద్వారాను భగవద్ అనుగ్రహము ద్వారానే సంభవిస్తుంది. శ్రీమాత జ్ఞాన ప్రదాత్రి, మోక్షదాయిని. ఆమె యొక్క అనుగ్రహం ద్వారా జన్మరాహిత్యము, మృత్యుంజయము సిద్ధిస్తుంది. నూట నలభై ఐదవ శ్లోకం. మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన అపర్ణా చండికా చండముండాసురనిషూదిని. మహేశ్వరి శ్రీమాత మహేశ్వరుని వలె సకల చరాచర సృష్టిని పాలించి పోషించి శాసించగలదు. ఆమె మహేశ్వరునికి ఏ విషయంలోనూ ఏమీ తీసిపోని ఆయన యొక్క అర్ధాంగి. మహాకాళి మహామహిమలు గల శ్యామల వర్ణముతో ఉన్న మహాకాళీమాత శ్రీమాత. మహాగ్రాస మహాకాళి అంటే మహాకాల స్వరూపము. సృష్టిలో మొట్టమొదటిగా కాలతత్వము ఉద్భవించినది. మహాప్రళయము వరకు అది అనంతమే. కాలము కూడా శ్రీమాత స్వరూపమే. అనేకమైన విశ్వములు, జీవరాశులు, సృష్టులు కాలగర్భంలో కలిసిపోయినవి. అనగా మహాకాల స్వరూపము గ్రసించి వేసింది. గ్రసించుట అనగా మృంగివేయుట. శ్రీమాత కాలస్వరూపిణిగా సర్వమును గ్రసించి వేయు మహాగ్రాస అని అర్థం. మహాసన అసనుడు అనగా అగ్నిదేవుడు. అతడు సర్వభక్షకుడు. అసనం అంటే ఒక్కొక్కటిగా తిని ఆస్వాదించడం. శ్రీమాత భక్తకోటి సమర్పించు నైవేద్యములను ఆరగించి ఆస్వాదిస్తుంది. మహాసన అంటే పరిమాణం లేని ఈ నైవేద్యాలన్నిటినీ ఆరగించు తల్లి. శ్రీమాత మహాలయ స్వరూపిణి కూడా. పరమేశ్వరుడు గావించు సకల లయకార్యములయందును ఆమె పాల్గొంటుంది. మహాప్రళయంలో కూడా బ్రహ్మాది దేవతలతో సహా సర్వము ఆమెయందే లయిస్తున్నారు. కావున ఆమెను మహాసన అని వర్ణించారు. అపర్ణ పరమశివుని భర్తగా పొందగోరిన పార్వతీ కన్య ఘోరమైన తపస్సును ఆచరించింది. గాలికి రాలిన పండుటాకులను ఎండుటాకులను తింటూ తపస్సు చేసినా శివదర్శనం కాలేదు.
అప్పుడు ఆ ఆకులను కూడా తినడం మానివేసి తపస్సును తీవ్రతరం చేసింది. శరీరం శుష్కించిపోయినా ఆమె ఆరోగ్యం క్షీణించలేదు. సౌందర్య శోభ ఏమాత్రం తగ్గలేదు కదా, ఇంకా ఎక్కువైంది. తల్లి మేనకాదేవి ఇంత ఘోరమైన తపస్సు చేయవద్దు సుమా అని వారించింది. అయినా ఆమె దీక్ష సడలలేదు. ఎట్టకేలకు ఆమె మనోహరుడు వచ్చి అపర్ణ అని పిలిచాడు. ఆమె కన్ను తెరిచింది. ఆమెయే జగన్మాత అయిన శ్రీమాత, అపర్ణ అని పిలువబడిన లలితాంబిక. చండిక. శ్రీమాత ఏడు సంవత్సరాల బాలికగా దర్శనమిచ్చి చండిక అను నామంతో పూజింపబడుతుంది. ఆమె రాక్షస సంహారం చేసి భక్తులకు సర్వమంగళ అయింది. చండముండాసుర నిషూదిని. శ్రీమాత దుర్గాదేవి స్వరూపిణిగా, సింహవాహినిగా, త్రిశూలధారిణి అయి చండుడు ముండుడు అను ఇద్దరు రాక్షసులను సంహరించి చండముండాసుర నిషూదిని అని వర్ణింపబడింది. మరికొన్ని శ్లోకాలకు అర్థాలను వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.